గౌరవ శాసనసభ్యులు, మీ నాయకుడు, మా నాయకుడు, మన నాయకుడు, ఈ ప్రాంతానికి వినాయక చవితి సందర్భంగా మనం ఒకసారి చర్చ మొదలు పెడితే ఇప్పుడున్న తరం వారందరికీ కూడా ఒక ఆదర్శంగా నాయకత్వాన్ని పటిమగా ఎంచుకొని అదే దారిలో నడుస్తూ గతంలో వారిని కానీ స్ఫురించుకుంటే నాయకుడు వినాయకుడు ఆయనే అనమాట. ఇప్పుడంటే కొంచెం మోడర్న్గా స్లిమ్గా ఉన్నారు. అయితే ఈ గ్రామంలో వినాయక చవితికి ఇంత శోభ వైభవం తీసుకురావడానికి కారణం కూడా ఆయనే అనమాట. ఎంతోమంది మండప నిర్వాహకులకి చేయూతనిస్తూ ఈ గ్రామంలో ఉండే యువకులంతా కూడా ఒకే వైపుగా ఒకే దారిలో ఒక క్షమ క్రమశిక్షణతో మనకు ముందుకెళ్ళాలి, పండుగ అంటే ఒక సాంస్కృతిక వైభవాన్ని తీసుకురావాలి, వాళ్ళకి ఆర్థికంగా కావచ్చు, మనోధైర్యాన్ని కావచ్చు, పండగ వాతావరణం ఎలా ఉండాలనే ఒక నిర్మాణాన్ని తయారు చేసిన వ్యక్తి మన నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు అనమాట. అయితే మనకి రాబో రోజుల్లో కూడా ఇది యువజనోత్సవ పండగ, వినాయక చవితి పండగ కాదు, యువజనోత్సవ పండగ. ప్రతి మండపంలో కూడా యువకులు మాత్రమే, చిన్న పిల్లల కాటి నుంచి యువకుల వరకు కూడా ఎంతో ఉత్సాహంతో ఔత్సాహికతతో ముందుకెళ్ళి భారం వేసుకొని ఒక నాయకత్వ పటిమని ఏ రకంగా ప్రదర్శించాలనడానికి ఒక ప్రదర్శన వేదిక. అదే రకంగా ఈ గ్రామం సంబంధించి మనం ఈ వినాయక చవితి పండగతో పాటు ఇంతమంది అధికారులు ముందుకొచ్చి ఈ పండగని ఎలా మనం చేయూతనిస్తూ వీళ్ళందరికీ కూడా సహకరించాలని చెప్పేసి వచ్చారనమాట. ఇది ఒక శుభ పరిణామం. అంటే ఈ గ్రామం గురించి అభివృద్ధిలో భాగంగానే ఈ రకంగా తయారవుతోంది. కనుక ఇదే ఉత్సాహాన్ని, ఇదే నైపుణ్యతని భవిష్యత్తులో కూడా అన్ని విషయాలకి అభివృద్ధి అంటే మనం చూపించాలి, ఒక తార్కాణం అనమాట. అది నాయకత్వంగా మన శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈ స్థాయిలో ముందుకెళ్తుందంటే చాలా ఆనందించదగ్గ విషయం. మరి మన యొక్క గ్రామంలో ఉండే మత పెద్దలు కావచ్చు, ముస్లిం వర్గానికి సంబంధించిన పెద్దలంతా కూడా ఎక్కడా కూడా ఇలాంటి సాంప్రదాయం మనం ఏ గ్రామంలో కూడా చూడం. వాళ్ళంతకు వాళ్ళు ముందుకొచ్చి ఈ గ్రామం ఇరవై ఏడవ తారీఖున వినాయక చవితి పండగ అంటే ఒక వారం ముందే పండగని వాతావరణాన్ని తయారు చేసే క్రమంలో వాళ్ళు ముందుండి ముందుకు వస్తారనమాట. ఎందుకంటే పండగ అంటే వ్యాపార అభివృద్ధి, పండగ అంటే ఏదో హిందూ గృహాల్లోనో హిందూ కుటుంబాల్లో పండగ చేసుకునే వాతావరణం కాదు. వాళ్ళందరికీ కూడా చేయూతనిస్తూ ఎంత ప్రయాసపడి బట్టల కాటి నుంచి వాటికి కావాల్సిన సామాగ్రి కాటి నుంచి ఏ రకంగా మనం తీసుకురావాలి, వ్యాపారంతో పాటు మనం కూడా అభివృద్ధి జరగాలి, వాళ్ళు కూడా బాగుండాలి, ఈ గ్రామం చల్లగా ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో మొదటి వ్యక్తులు వారు అనమాట. అందుకే సౌభ్రాతృత్వానికి ప్రతీక మన కదిరి పట్టణం. కనుక ఈ యొక్క వాతావరణాన్ని భవిష్యత్తులో కూడా మనం ఇదే రకంగా యువకులంతా కూడా చేయూతనిస్తూ నాయకత్వ పటిమతో మన లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ గ్రామం గురించి మనం ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, సరైన నాయకత్వంలో మనం నడవాలి. కనుక ఆ నాయకత్వానికి చేయూతనిచ్చే నాయకుడు మన నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు. కాబట్టి ఇలాంటి నాయకుడిని భవిష్యత్తులో కూడా మనం చూడలేం. గతంలో ఉండే నాయకులన్నీ మనం పరిశీలించవచ్చు. వారి యొక్క ఆలోచన సరళి, ఈ గ్రామానికి ఏం చేయాలనే ఆలోచనలో వారు ఏ రకంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడుండే నాయకత్వంలో ఏ రకంగా ఈ గ్రామం గురించి మనం అభివృద్ధి వైపుని ఎలా తీసుకోవాలి, దానికి అందరూ కూడా గ్రామంలో ఉండే ప్రజలంతా కూడా ముందుకొచ్చి అదే రకంగా మనకి అధికార గణమంతా కూడా ఈ రకంగా ముందుకొచ్చి చేస్తుందంటే ఈ గ్రామం ఎంతో పుణ్యం చేసుకుంది. కనుక మనమంతా కూడా కలిసికట్టుగా ఈ యొక్క పండగని వాతావరణాన్ని ఒక సౌభ్రాతృత్వ వాతావరణంలో మనం ముందుకెళ్తూ ఏ రకమైన అవాంఛనీయ సంఘటన లేకుండా మనమందరూ కూడా ఒక సంస్కృతి పరంగా ఈ వినాయక చవితి యొక్క వైభవాన్ని ముందుకు చే తీసుకొని కలిసికట్టుగా పండుగ నిర్వహించుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ పీస్ కమిటీకి అధ్యక్షత వహించేటటువంటి మన అన్నగారు ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, అలాగే నాతోటి కూటమి నాయకులకు, అలాగే విగ్రహ కమిటీలకు, అలాగే అధికారులందరికీ నా నమస్కారాలు. మనం చూస్తున్నాం కదిరి టౌన్లో ఎప్పుడూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా తేరు కానీ, అలాగే వినాయక విగ్రహ వినాయక ఉత్సవం కానీ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మనకు అతి పెద్ద పండుగ అంటే కదిరి బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలలో ఇక్కడ కుల మతాల ప్రసక్తి లేకోకుండా మనమందరము హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా ఐకమత్యంతో అందరూ అందరికీ వచ్చిన భక్తాదులందరికీ సహకరిస్తూ ఇక్కడ జరుపుకుంటున్నాం. అలాగే రెండో పండుగ ఏదన్నా అయితే వినాయక చవితే. వినాయక చవితిని కూడా అందరము కలిసి బ్రహ్మాండంగా చేసుకొని ఎటువంటి చెడ్డ పేరు లేకోకుండా మన కదిరి టౌన్కు, మన కదిరి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎక్కడన్నా కానీ విగ్రహాలకు అనుమతుల విషయంలో కానీ ఏదన్నా కానీ అధికారులకు ఒకటే అడుగుతున్నాం, కొద్దిగా లిబరల్గా పర్మిషన్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని మీరు వాళ్ళకు తెలుసు తెలియక కొన్ని కొన్ని అనుమతులు సరిగ్గా ఇవ్వలేకపోయినా, కొన్ని కొన్ని లేకపోయినా మీరు ఏదో విధంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందించి అందరూ విగ్రహాలు పెట్టుకొని భద్రతగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా కంప్లీట్ చేయాల్సిందిగా అధికారులకైతేనేమి, నాయకులకైతేనేమి, విగ్రహ ఉత్సవ కమిటీలకైతేనేమి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరితో కలుపుకుని ఒక పీస్ఫుల్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ ద్వారా ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుని వినాయక చవితి యొక్క ఉత్సవాలు ఎన్ని రోజులు జరుపుకుంటారు, ఎంత సమయం జరుపుకుంటారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తారు, క్రేన్లు, అలాగే నిమజ్జనం అప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అలాగే మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళకి సంబంధించి ఏం చేసుకోవాలి, ఫైర్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, పోలీస్ ఏం చేయాలి, పంచాయతీరాజ్ ఏం చేయాలి అని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో పాటు మన కదిరి నియోజకవర్గం సంబంధించిన గత అనుభవం దృష్టిలో పెట్టుకుని ఈ కమిటీ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయమని జిల్లా యంత్రాంగం మనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారము గత పదమూడు ఐదు అంటే మనకి మే పదమూడో తారీఖున ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే లేటెస్ట్గా మనకి పద్నాలుగు ఎనిమిది అనగా స్వాతంత్ర దినోత్సవం ముందు రోజు కూడా మనకి మీటింగ్ జరుపు పెట్టి ఈ విషయాలన్నీ చర్చించడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకుని ఈరోజు మన కదిరి నియోజకవర్గం సంబంధించిన ఈ వినాయక చవితి సంబంధించిన పీస్ఫుల్ కమిటీ యొక్క మీటింగ్ని మన ఎమ్మెల్యే గారు ప్రసాద్ సార్ యొక్క ఆధ్వర్యంలో మరి మీ అందరి యొక్క సమక్షంలో రాబోతున్న పండుగని ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు రాకుండా సక్రమంగా జరపాలనే ఉద్దేశంతో, అన్ని వర్గాల ప్రజలకి సంతోష వాతావరణం కలపాలనే ఉద్దేశంతో ఈ రకమైన మీటింగ్ ఏర్పాటు చేశాము. దీనికి ప్రస్తుతము మీ అందరూ వచ్చిన కానీ అందరికీ వాళ్ళు అందరూ వచ్చినట్టే కదండి. Right sir.